వెళ్ళిపోయాం. మీటింగ్ ఉంది. రేపు మార్నింగ్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
కొంచెం కనబడాలి, విగ్రహం కనబడాలి.
Sir sir వీడియోలో ఫోటో కొట్టినా, ఫోటో కొట్టినా.
సరస్వతి పుష్కరాలు మంథని శాసనసభ నియోజకవర్గంలో ఉన్న ముక్తేశ్వర కాళేశ్వర ఆలయం దగ్గర గోదావరి ప్రాణహిత అలాగే సరస్వతి అంతర్వాహిని మూడు నదుల సంగమం 12 సంవత్సరాలు పుష్కరాలు అద్భుతంగా ఇక్కడ పుష్కరాలు జరుగుతూ ఉన్నాయి. కావాల్సిన ఏర్పాట్లు కూడా బాగా చేశారు. వేలాది మంది భక్తులు ప్రతిరోజు వచ్చి ఈ పవిత్రమైనటువంటి స్థానాలను ఆచరించి ఇక్కడ ఉన్నటువంటి సరస్వతి అమ్మవారిని దర్శించుకొని కాళేశ్వరికి నమస్కరించుకొని అన్ని ఆశిస్తున్నారు. 12 సంవత్సరాలకు వచ్చేటువంటి ఈ పుష్కరాల్లో ఇక్కడికి వచ్చి పవిత్రమైనటువంటి స్నానం ఆచరించినటువంటి వాళ్ళకి ఇక్కడ సర్వ విజయాలను సాధిస్తాయని, చేసిన తప్పులు పొరపాట్లు పాపాలన్నీ హరిస్తాయి. మంచి మనసుతో దేవుణ్ణి కోరుకుంటే, అమ్మవారిని కోరుకుంటే అన్నీ సవ్యంగా సక్రమంగా జరుగుతాయని నానుడు ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి రోజు ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు పెద్ద ఎత్తున దగ్గరుండి ఏర్పాట్లు చేస్తున్నారు. రెండో రోజు నేను దర్శనం చేసుకున్నాను. అమ్మవారిని అందరినీ ఉన్నటువంటి దేవుని కోరుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, నదులు సక్రమంగా ప్రవహించాలని, పాడి పంటలతో తెలంగాణ ప్రభుత్వం విలసిల్లాలని, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మన రాష్ట్రం దేశంలోనే కాదు ప్రపంచంతో పోటీ పడే స్థాయికి ఎదగాలని ఈ పవిత్ర పుష్కరాల సందర్భంగా అమ్మవారిని.